నమస్తే, welcome to five G news.
Prepare చేసి సమోసానే తినలేదు.
ఎవరు సమస్య తీరదు దీంట్లో ఇప్పుడు.
మా ఎస్టీ పిల్లలే. ఇప్పుడు మా మా అన్న బిడ్డ ఉన్నది దాంట్లో, నేను మా అన్న బిడ్డ ఉందని ఉరికినా. ఇప్పుడు ఇప్పుడు ఈ సమోసానే తినలేదు. పిల్లలు ప్రిపేర్ చేసి అట్లా, పిల్లలు ప్రిపేర్ చేసి ఇట్లా చెప్ప.
కారణం మొత్తం ఇల్లే.
ఫోర్టీన్ ఫిఫ్టీన్
ఒకరి పేరు ఒకరు చెప్తారు.
పిల్లలు మంచిగా ప్రిపేర్ చేయించుకునే సమాధానం
స్కూల్ దగ్గర నుంచి మీరు ఫ్లైఓవర్ పై నుంచి వచ్చిరా, లోపల నుంచి వచ్చిరా? ఫ్లైఓవర్ పై నుంచి ఫ్లైఓవర్ పై నుంచి వచ్చినప్పుడు అటు అటు ఒక అడుగు వేస్తే బాలాజీ హాస్పిటల్ ఉంటుంది, యువతల నాలుగైదు అడుగులు వేస్తే వరుసగా చాలా హాస్పిటల్
అంటే ఏ టైంలో జరిగింది? మధ్యాహ్నమా, సాయంత్రమా?
తిన్నాం.
ఉంటాయి, చాలా హాస్పిటల్ ఉన్నాయి కదా.
అన్నం తిన్న తర్వాత.
శరణ్య హాస్పిటల్ మీరు ఎందుకు చూజ్ చేసుకోరు?
అన్నం తిన్నా అన్నం తిన్నాం, సమోసా తిన్నాం, హాస్పిటల్కి పోయినాం.
అవునండి, నాకు నా నా ప్రశ్న కూడా అదే.
ఓఆర్ఎస్ రెండు గోళీలు ఇచ్చారు.
మన అక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ వరకు పది హాస్పిటల్ ఉన్నాయి.
అయినా కూడా తగ్గలేదని కళ్ళు కళ్ళు తిరిగింది, వామిటింగ్ అయింది, కింద పడ్డా.
అక్కడెక్కడ అడ్మిట్ కానీ ఇక్కడ ఎందుకు వచ్చి అడ్మిట్ చేసిరు అంటున్నా. ఎవరు చెప్పారు మిమ్మల్ని? వార్డెన్ మేడం చెప్పింది.
అందరూ ఒకటేసారి.
మీరు పది మంది.
మేము ఇద్దరం పడ్డాం.
ఫోర్ ఓ క్లాక్ ఈవినింగ్ ప్రాంతాన ట్రైబల్ ట్రైబల్ గర్ల్స్ హాస్టల్కి సంబంధించిన ఒక ఐదుగురు ఆ, బయట ఫుడ్ ఏదైతే ఉందో సమోసా అంటే తిన్నారు. అంటే స్కూల్ నుంచి హాస్టల్కి వచ్చే ఆ తరుణంలో ఆ గ్యాప్లో వాళ్ళు they had a samosa, వాళ్ళకు ఇండైజెషన్ అయింది. తర్వాత they had complaint to the teacher and also వాళ్ళు తీసుకొచ్చారు. నియర్ బై హాస్పిటల్ ఏదైతే శ్రవణ్య హాస్పిటల్ ఉందో శరణ్య హాస్పిటల్ తీసుకొచ్చారు. అక్కడ ట్రీట్మెంట్ గురించి వచ్చారు. సో వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్స్ అయినాయి కొన్ని. సో అక్కడ డాక్టర్స్ కూడా వచ్చి చూశారు. So they the health condition is fine now. So వాళ్ళ పేరెంట్స్ కూడా ఇప్పుడు మా ఎవరైతే వార్డు ఉన్నారో వార్డు కూడా చెప్ప చెప్పడం జరిగింది, వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంటిమేట్ చేయమని. So they are fine now, health condition బాగానే ఉంది, there is no issue.
ఎంతమంది విద్యార్థులకు?
ఐదుగురు అండి.
అంటే పర్యవేక్షణ లేకపోవడం ఇలాంటి జరిగింది.
పర్యవేక్షణ కాదు, ఒక స్కూల్ నుంచి హాస్టల్కి వచ్చేటప్పుడు ఆ గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో వాళ్ళు ఫ్రెండ్స్ అంతా కలిసి జాయింట్గా ఏదో తిన్నారేమో ఆ, సమోసా. సో దాని మీద దాని గురించి ఇండైజెషన్ అయింది వాళ్ళకు.
అంటే ఈ ఐదుగురు విద్యార్థులు ఉన్నారా ఇంకా వేరే?
ఈ ఐదుగురే.
ఇప్పుడు ట్రీట్మెంట్ ఎట్లా జరుగుతుంది? విద్యార్థుల పరిస్థితి ఎట్లా?
They are fine now, fit, బాగానే ఉన్నారు.
ఏమైనా అసలు వాటి మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? దీని మీద ఏమైనా?
అది ఆల్రెడీ రిపోర్ట్ కలెక్టర్ గారికి పంపించినాం మేము. సార్ ఇష్యూ.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్టీ ఎస్టీ బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరగడం జరిగింది ఐదుగురు అమ్మాయిలకి. కానీ ఇక్కడ మేము అధికారులను కనుక్కో అడిగితే అక్కడ ఉన్న వార్డెన్ అడిగితే ఇక్కడ సమోసా తినడం వల్లనే, బయట సమోసా తినడం వల్లనే ఇక్కడ ఫుడ్ పాయిజన్ జరిగిందని అంటుంది. కానీ దీని వెనుక మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు తీసుకురావాల్సింది గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావాలి. ఆ ఎస్టీ హాస్టల్ నుంచి ఇక్కడికి చాలా ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఉన్నాయి, కానీ ఓన్లీ ఇక్కడ శరణ్య అనే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఈ శరణ్య అనే హాస్పిటల్ తీసుకురావడం వల్ల మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. కనీసం ఇంతవరకు పిల్లలు ఎక్కడ ఉన్నారని అని అడిగితే ఒక రెండు గంటల నుంచి కానీ ఇక్కడ అధికారులు ఎవరు చెప్పలేని పరిస్థితి. అక్కడికి వచ్చిన రెవెన్యూ అడిగి అధికారులను అడిగినా కానీ మాకు తెలియదు అని అని అడుగుతున్నారు. కానీ ఇంతవరకు అంత ఘటన జరిగి ఇంత ఘటన జరిగినా కానీ ఇంతవరకు పేరెంట్స్కి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ మేము కోరేది ఒకటే, అధికారులని ఎప్పుడు ఎనీ టైం అందరూ అధికారులు అంతా ఎప్పుడు విజిటింగ్ చేయాలి. హాస్టల్స్లలో అందరూ కలెక్టర్ గారు మేము వెళ్తున్నాం, అన్ని హాస్టల్స్లోకి వెళ్తున్నాం అంటారు, కానీ ఎవరు ఏ హాస్టల్స్లోకి వెళ్ళట్లేదు. ఓన్లీ ఫోటోల ఫోజుల కోసం వెళ్తున్నారు తప్పించి విద్యార్థుల దగ్గర పోయి సమస్యల గురించి మాట్లాడిన బాపతి అధికారులు లేదు. ఇక్కడ అధికారులు మాట్లాడుతూ ఇక్కడ మేము ఈ హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారు సార్ అని అడిగితే ఇక్కడ మంచి వైద్యం తీసుకో వైద్యం జరుగుతుందని కాబట్టి నెంబర్ వన్ వైద్యం కోసం ఈ శరణ్య హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది అంటారు. అంటే ఇంత పెద్ద సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇంత పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అలా ఇంత ఇంత అంటే వైద్యం లేదన్నట్ట అనేది మేము దీని వెనుక అనుమాన అనుమానాలు ఉన్నాయి. మాకైతే దీని మీద అధికారులు సరైన విచారణ జరిపించాలని మేము డిమా పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాం.